హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇసుక దొందుల కూర ఇగురు ఎలా వండుకోవాలో నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. అయితే నేను మార్కెట్ నుంచి తెచ్చిన ఇసుక దొందులు చూసారు కదా ఎలా ఉన్నాయో, దీన్ని ఎవరు చూసారా? వీటిని అయితే నేను తేగానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. పనంతా అయ్యాక తర్వాత తీసి బయట చూసినప్పుడు ఇదైతే ఐస్ గడ్డలా అయిపోయినాయి. వీటి మీద నేను ఇప్పుడు వాటర్ చల్లుకుంటున్నాను. కొంచెం లైట్గా మనకి పట్టుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుందని చెప్పి వీటిని అయితే నేను శుభ్రం చేసేసుకున్నానండి. అయితే నేను ఇప్పుడు ముందుగా కర్రీకి సరిపడగా ఆనియన్స్ ముక్కలు ముద్ద కింద చేసేసుకున్నాం పేస్ట్ లాగా. అలాగే ఇంకోటి చేప ముక్కలు శుభ్రం చేసి పెట్టేసుకున్నవి. వీటితో పాటుగా నేను ఒక 2 టమోటాలు, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, వీటిని అయితే నేను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నానండి రెడీగాని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీగా పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయ ముద్ద, ఈ ముద్దని ఈ ఆయిల్లో వేసుకుని కలుపుకుందామండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకుని తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మనకి ఉల్లిపాయ ముద్ద అయితే కొంచెం వేగిందండి. అలాగే ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటిని కలుపుకుని మనం మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, మూత తీస్తే మొత్తం మగ్గిపోయింది. అలాగే వీటితో పాటుగా A to Z masala, అంటే నేను ఆల్రెడీ ముందు ఒక వీడియోలో నేను చూపించానండి మసాలా. ఆ మసాలా అయితే మనకి మన దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది. అది నేను సరిపడగా క్వాంటిటీలో ఒక 2 లేదా 3 స్పూన్లు మసాలా వేసుకున్నానండి. అంటే ఇందులో నేను వాటర్ ఎక్కువ అయిపోయింది, దానివల్ల మీకు ఇలా ఉంది, చూపించడానికి వీలుగా లేదు. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూసారు కదా చూడడానికి ఎలా ఉందో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి మసాలా వేయగానే. ఈ పేస్ట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక మీకు చూపించాను కదా చేప ముక్కలు, వీటిని కూడా వేసేసుకుందాం. వీటితో పాటుగా మనం సరిపడగా ఉప్పు లేదా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు, తగినంతగా కారం. ఈ మూడింటిని మనం సరిపడగా వేసుకుందామండి.
ఏంటి బావా?
వేసుకున్న తర్వాత మనం ఏ విధంగా మనకి వీలుగా ఉంటే అలాగే మనం కలుపుకుందామండి. నాకైతే గరిటెతో కలుపుదామని ట్రై చేశాను, కానీ మళ్ళీ ఎందుకు ముక్క పాడే అదే విడిపోతుందని అనుకుని క్లాత్ పట్టుకునండి. ఇలా అయితే నేను కలిపేసుకుంటున్నాను. మీరు కూడా మీకు ఏ విధంగా వీలుంటే అలాగే కలుపుకోండి. నాకు ఇంకా కర్రీ అవ్వకముందే స్మెల్ అయితే వస్తుందండి మసాలా వల్ల. చాలా చాలా స్మెల్ మంచిగా వస్తుందండి. చూసారు కదా, ఇలా కలిపేసుకుందాం. ఈ కారం, ఉప్పు, పసుపు, మసాలా మొత్తం కూడా ముక్కకు పట్టేలాగా మనం ఒక 5 నిమిషాలు కాదండి, ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూసిన తర్వాత ఇందులోనే మనం సరిపడగా గ్రేవీకి సరిపడగా వాటర్ వేసేసుకుందాం.
నేను ఇప్పుడు వాలెట్ క్లిక్ చేసి విత్డ్రా చేస్తాను. అయిపోయింది. క్యాష్ స్ట్రైట్ గా బ్యాంక్ అకౌంట్ లో.
ఇప్పుడు కూడా మనం మనకి ఎలా వీలుగా ఉంటే అలా కలిపేసుకుందాం.
క్రికెట్ లేదంటే పూల్ ఆడుకో, క్యాష్ కూడా గెలవచ్చు. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది. అండ్ నువ్వు ఈ రోజు నా లింక్ ద్వారా డౌన్లోడ్ చేస్తే నీకు ఇన్స్టెంట్ గా 45 రూపీస్ బోనస్ కూడా వస్తుంది నీ వాలెట్ లోకి.
నేను ఫస్ట్ హైలోనే పెట్టానండి స్టవ్ అది మంట.
ప్లస్ ఎవ్రీ రిఫరల్ కి నీకు 50 రూపీస్ వస్తుంది. కానీ ఈ ఆఫర్ ఈ రోజు నైట్ వరకే.
తర్వాత మనకి గ్రేవీ మరుగుతూ ఉండగా అప్పుడు నేను స్లిమ్లో పెట్టుకుంటాను. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు మనం ఒక 5 నిమిషాల పాటుగా మనం మూత పెట్టేసుకుందాం.
ఆ వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. అప్పుడే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు.
గ్రేవీ కూడా మనకి మరుగుతూ ఉందండి.
ఇది పని చేస్తుంది.
ఇప్పుడు మనం ఇందు మీద కొత్తిమీర వేసేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూస్తే గ్రేవీ అయితే బాగా మరుగుతూ ఉందండి. చూసారు కదా, మనకి ఇంకా వాటర్ ఉండగానే ముక్క అయితే ఉడికిపోయిందండి. కొంచెం మనకి వాటర్ అంతా ఎగరాలి కదా. ఈ ఇసుక దందుతో ఇగురు మాత్రమే పెట్టుకుంటారంటండి. అలాగే దీనిని ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందంట. నేను నెక్స్ట్ టైం మీకు ఫ్రై చేసి చూపిస్తాను. చూసారు కదా, రెడీగా నేను అన్నం అయితే పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో, పక్కన ఒక నిమ్మకాయ బద్ద, అలాగే రెడీ అయిపోయిన కర్రీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత లుక్గా ఉందో. చూడడానికి కాదండి బాబు, తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ముక్క కూడా మనకి ముళ్ళు తక్కువగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు.
స్పీడ్ చూస్తే
వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా.
అదేంటో నేను చూస్తానులే.
Thank you for watching my video friends. Curry అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, రెడీ అయిన తర్వాత కర్రీ అయితే ఎలా ఉన్నదో, చాలా బాగుందండి.
టికెట్లు ఉన్నాయేమో ఇంకోసారి చూడు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.